October 22వ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి 2 శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. అలానే కార్తీక మాసంలో సింహరాశి వారు ఈ ఒక్కటి చేస్తే ఇక తిరుగులేని రాజయోగం పడుతుంది. అయితే October 22వ తారీఖు అలానే బుధవారం రోజున సింహరాశి వారు ఏ పరిహారాన్ని చేయటం వల్ల ధనవంతులుగా మారుతారు, అలానే
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఎందుకు ఎలాంటి 2 శుభవార్తలు వస్తాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి శుభవార్తలు రాబోతూ ఉన్నాయి, అలానే ఈ సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి 2 శుభవార్తలు రాబోతూ ఉన్నాయి, అలానే October 22వ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి ఎలా ఉండబోతూ ఉంది అనేటటువంటి అంశాలను తప్పకుండా తెలుసుకుందాం. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. అయితే వీరి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే గనక వీరిది చాలా సున్నితమైన మనస్సు. అలానే చూడటానికి గంభీరంగా కోపిష్టి వారిలాగా ఉంటారు. ఇంకా కొంతమంది సింహరాశి వారిని చూసిన వ్యక్తులు ఏమనుకుంటారు అంటే వీరికి కాస్త పొగరు ఉంది అని కూడా అనుకుంటారు. అంటే దూరం నుండి చూసి వీరి యొక్క గుణగణాలను పూర్తిగా తెలుసుకోకముందే ఇక ఈ సింహరాశి వారు అంటే పొగరుబోతుల్లాగా కొంతమంది అనుకుంటారు. కానీ వీరు అస్సలు పొగరు అనేది వీరికి ఉండదు. వీరు చాలా మంచి వ్యక్తులు, చాలా సున్నితమైన మనస్సుని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. అయితే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరిని ఎవరైనా నమ్మితే ఆ నమ్మకాన్ని అస్సలు కూడా పోగొట్టుకోరు. అంటే ప్రాణమైన ఇస్తారు కానీ నమ్మకాన్ని మాత్రం అస్సలు పోగొట్టుకోరు. వీరిని నమ్ముకున్న వ్యక్తులు ఖచ్చితంగా కూడా అంటే వీరిని ఎవరైనా నమ్ముకుంటే ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. అయితే వీరు ఎవరినైనా ఇష్టపడినా అంతే మనస్ఫూర్తిగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే వీరు ఇంకొక రిలేషన్ని పెట్టుకోవటం కానీ, ఒకరిని ఇష్టపడి ఇంకొకరితో అంటే రిలేషన్లో ఉండటం కానీ ఇలాంటివి అస్సలు చేయరు. ఒక వ్యక్తిని నమ్మారు అంటే ఆ వ్యక్తితో మాత్రమే ఉంటారు. అంతేకాదు వీరు సంపూర్ణంగా కూడా ఒక వ్యక్తిని నమ్మారు అంటే పూర్తిగా వారిపై నమ్మకాన్ని ఉంచుతారు. ఇలా ఉంచే క్రమంలో ఖచ్చితంగా ఎదుటి వ్యక్తులు కూడా వీరి నమ్మకాన్ని అంతే ఎక్కువగా కాపాడుతారు. ఏ ఒక్కరో ఇద్దరో అలాంటి వారే మోసం చేస్తారు తప్ప మిగతా ఎప్పుడూ కూడా ఎవరి చేతిలో కూడా వీరు మోసపోరు. ఎందుకంటే వీరు అంత న్యాచురల్గా అంత మనస్ఫూర్తిగా నమ్ముతారు. అంతే మంచిగా ఎదుటి వ్యక్తులు కూడా వీరితో నడుచుకోవటం అనేది జరుగుతుంది. అయితే అంతేకాకుండా వీరు చాలా చాలా వరకు కూడా సహాయాన్ని చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులకి సహాయాన్ని చేయటంలో చాలా వరకు ఇష్టపడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులకి సహాయం చేయటం అనేది వీరికి ఒక కళ అని చెప్పుకోవచ్చు. అంటే నలుగురికి సహాయం చేయటం వల్ల వీరికే కాదు వీరి కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది అని నమ్ముతూ ఉంటారు. వీరు అంటే వీరి ఇంట్లో కొంతమంది వ్యక్తులతో మాత్రం కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. గృహిణీలు కావచ్చు, లేదా పురుషులు కావచ్చు, లేదా ఉద్యోగం చేస్తున్న స్త్రీలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు. ఒక వ్యక్తితో మాత్రం కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అంటే మీరు ఎంత మంచిగా ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్లో అంటే మీకు ఒకవేళ వివాహమైనటువంటి స్త్రీలు అయితే గనక వారి యొక్క అత్త రూపంలో ఉండవచ్చు, వారి యొక్క భర్త రూపంలో ఉండవచ్చు, లేదా వీరి యొక్క ఆడపడుచు రూపంలోనే ఉండవచ్చు. ఇలా ఎంత మంచిగా ఉన్నా వీరు ఏదో ఒక కారణాన్ని, ఏదో ఒక సమస్యని వెతుకుతూ ఉంటారు. వీరిపై నెగిటివిటీని స్ప్రెడ్ చేయాలి అని చూస్తూనే ఉంటారు. వీరిని ఎప్పుడూ కూడా అంటే వీరు ఎంత నమ్మకంగా ఉన్నా వీరి యొక్క అంటే వీరు ఎంత నమ్మకంగా ఉన్నా సరే నమ్మకాన్ని కోల్పోయేలాగా కూడా చేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా చాలా రకాల సమస్యలను కూడా సృష్టించే వ్యక్తులు వీరి చుట్టూ ఉంటారు. ముఖ్యంగా రక్త సంబంధికుల వల్ల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎవరైతే రక్త సంబంధీకులు ఉన్నారో ఇలా ఒక వ్యక్తి వల్ల మాత్రం ఈ simha వారికి కాస్త సమస్యలు అనేవి ఎదురవుతాయి అని చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి కారణంగా వీరికి సమస్యలు అనేవి 100% కూడా వస్తుంది. అంటే ఏదో ఒక రూపంలో ఉంటారు. వారు ఎవరి రూపంలో ఈ simha వారికి ఎవరో ఒకరి రూపంలో మాత్రం కష్టాలను పెడుతూనే ఉంటారు. అంటే వీరు ఎంత బాగున్నా, ఒకవేళ వివాహమైనటువంటి స్త్రీలు అయితే ఇంట్లో ఎంత బాగున్నా, ఎంత ఇల్లుని చక్కబెడుతూ ఉన్నా సరే, పిల్లల్ని ఎంత బాగా చూసుకున్నా, అలానే ఇంట్లో పనులన్నీ కూడా ఎంతో బాధ్యతగా చేసినా సరే కానీ వీరికి కష్టాలు అనేవి తప్పవు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎంత చేసినా సరే ఎవరో ఒకరు వీరి యొక్క కష్టాన్ని గుర్తించకుండా బాధ పెట్టేవారు ఉంటారు. వీరి కష్టాన్ని కాస్త కూడా గుర్తించకుండా, వీరి కష్టాన్ని కొంచెం కూడా అర్థం చేసుకోకుండా ఎవరో ఒకరు బాధ పెట్టేవారు తప్పకుండా ఉంటారు. అయితే ఈ simha వారికి 2 శుభవార్తలు అనేవి కూడా రాబోతూ ఉన్నాయి. ఎలాంటి శుభవార్తలో కూడా తెలుసుకుందాం. వీరికి ముఖ్యంగా రక్త సంబంధీకుల నుండి చాలా రోజుల నుండి చాలా సమస్యలు అయితే ఉన్నాయి. ఈ రక్త సంబంధీకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా కూడా రక్త సంబంధీకుల వల్ల కొన్ని సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వీరికి నిజంగా చెప్పాలి అంటే వీరి గ్రహాలు అనేవి ఎప్పుడూ కూడా వీరికి అనుకూలంగానే ఉంటాయి. అలానే వీరు ఎంతో ఎత్తుకు ఎదగటానికి కూడా గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల మాత్రం వీరికి వచ్చే సమస్యలు అనేవి చాలా కఠినంగా ఉంటాయి. రక్త సంబంధీకుల వల్ల simha వారికి చాలా సమస్యలు వస్తాయి. వీరి యొక్క రక్త సంబంధీకులే వీరి ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. వీరు ఎదుగుతూ ఉంటే వారు ఓర్చుకోలేక ఎన్నో రకాల ఆటంకాలను సృష్టించాలి అని కూడా చూస్తూ ఉంటారు. అలా ఈ యొక్క simha జన్మించిన వ్యక్తులకి కొంతమంది వ్యక్తుల కారణంగా ఇలా సమస్యలు అనేవి ఈ simha వారికి ఎంతమంది అడ్డుకున్నా, అంటే వీరిని ఎదగకుండా ఆపాలి అని ఎంతమంది ప్రయత్నించినా సరే కానీ వీరు మాత్రం అలా ఆగిపోరు. ఎందుకంటే ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే ముందడుగు వేసి అంటే ముందుకు వెళ్ళే వ్యక్తులే కానీ ఆగిపోయే వ్యక్తులు అయితే కాదు. ఆటంకానికి భయపడే వ్యక్తులు అంతకన్నా కాదు. ఎన్ని రకాల ఆటంకాలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా అధిగమించేటటువంటి శక్తిని కలిగి ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు, ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంతమందితో ఉండే సమస్యలు ఉన్నా సరే వెనకడుగు మాత్రం వీరు అస్సలు వేయరు. అలానే వీరు ఎదుగుతూ ఉంటే వీరి ముందు మంచిగానే మాట్లాడతారు. వీరు అంటే వీరి ముందు నవ్వుతూ మాట్లాడినట్టే ఉంటారు. కానీ ఏదో ఒక రకంగా మాత్రం ఇబ్బంది పెడుతూనే ఉంటారు. అంటే వీరి ముందు మంచిగా మాట్లాడడం, వీరి యొక్క వెనక మాత్రం వారు ఖచ్చితంగా వీరి గురించి ఏదో ఒక మాట అనడం, వారిని ఏదో ఒక రకంగా బాధ పెట్టడం అలా చేస్తూ ఉంటారు. ఇక ఈ simha వారు అనుకుంటారు వారు చాలా మంచివారు, మాతో చాలా బాగా మాట్లాడుతూ ఉన్నారు అని. కానీ నిజానికి ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచిగా మాట్లాడే వ్యక్తులతోనే ముప్పు అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మీతో మంచిగా మాట్లాడినట్టు ఉండి ఖచ్చితంగా కూడా ఏదో ఒక రకంగా మిమ్మల్ని సమస్యల్లో ఇరికించాలి అని చూస్తూ ఉంటారు. ఈ simha వారు చాలా అంటే చాలా మంచి మనస్సుని కలిగి ఉంటారు. వీరికి ఉండేటటువంటి మంచి మనస్సుతో ఏదైనా సరే సాధించగలుగుతారు కూడా.
ఏదైనా సరే ఒక పని చేసినా, ఒక పూజ చేసినా, వీరు ఏది చేసినా అది ఖచ్చితంగా కూడా అది సంపూర్ణంగా ఫలితాన్ని ఇస్తుంది. అంటే వీరు అంత మంచి మనస్సుతో చేస్తారు. వీరు చేసేటటువంటిది ఏదైనా మనస్ఫూర్తిగా మంచి మనస్సుతో చేస్తారు. అందువల్ల ప్రతిఫలం అనేది చాలా గొప్పగా ఉంటుంది. వీరు ఊహించని విధంగా కూడా ప్రతిఫలం అనేది ఉంటుంది. అయితే సింహరాశి వారికి మరి ఏ రెండు శుభవార్తలు రాబోతూ ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సింహరాశి వారు చాలా రోజుల నుండి ఏదైనా ఒక డబ్బుకు సంబంధించి కావచ్చు, లేదా ఒక మంచి ఉద్యోగానికి సంబంధించి కావచ్చు, ఎప్పటి నుండో ఎదురు చూస్తూ ఉన్నారు, ఒక గుడ్ న్యూస్ రావాలి అని ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఈ సమయంలో ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎదురు చూస్తున్నటువంటి గుడ్ న్యూస్ అయితే వచ్చేస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి గుడ్ న్యూస్ అనేది వచ్చింది. అలానే ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి కోరికలు ఈ సమయంలో నెరవేరుతాయి. వీరు సమస్యల నుండి బయటికి వస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఇలాంటి రెండు శుభవార్తలు అయితే రాబోతూ ఉన్నాయి సింహరాశి వారికి. అలానే కార్తీక మాసం ప్రారంభం కూడా, అంటే రేపటి నుండి October 22వ తారీఖు నుండి కార్తీక మాసం ప్రారంభం. కాబట్టి సింహరాశి వారు కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. ఈ యొక్క కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీకు అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో వీరు చాలా ముందుకు వెళతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే వీరు ఏదైనా సరే సాధించగలుగుతారు. పరమేశ్వరుని అనుగ్రహం అనేది వీరికి సంపూర్ణంగా ఉంది ఈ రోజున. అయితే ఈ సింహరాశి వారికి మాత్రం ఈ యొక్క అంటే కార్తీక మాసంలో దాన ధర్మాలు ఎక్కువగా చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కుజ దోషాలు వంటివి తొలగిపోతాయి. ఏలినాటి శని ప్రభావాల నుండి కూడా బయటికి వస్తారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి అదృష్టం కూడా కలిసి వస్తుంది. కాబట్టి తెలుసుకున్నారు కదా, October 22వ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి ఎలాంటి రెండు శుభవార్తలు వస్తాయి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకు?